Hi friends, welcome to my channel Malathi ladies emporium. Friends, ఈరోజు ఈ వీడియోలో boat neck with prince cut అలాగే బౌని ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. క్రాప్ టాప్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో ముందుగా హ్యాండ్స్ లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్కి ఈ హ్యాండ్ సాటిన్ క్లాత్ తోటి ఒరిజినల్ని జాయింట్ చేసుకునేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇది ఒకవైపు నార్మల్ ఉంటుంది, ఒకవైపు మెరుస్తూ ఉంటుంది కదా, అప్పుడు కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ మెరిసే వైపు పైకి వచ్చే విధంగా మనం స్టిచ్ చేసుకోవాలి. కన్ఫ్యూజ్ అవ్వకుండా ఒరిజినల్ని రైట్ సైడ్ వేసుకొని సాటిన్ లైనింగ్ని కూడా రైట్ సైడ్ వచ్చే విధంగా వేసుకోవాలి. ఈ విధంగా సెట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. నార్మల్ హ్యాండ్స్ని ఎలా స్టిచ్ చేసుకుంటామో అదే విధంగా ఈ హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా టూ హ్యాండ్స్ని కూడా లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు బాడీ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని ముందు సాటిన్ లైనింగ్ని రైట్ సైడ్ పెట్టుకొని మెరిసే వైపు పెట్టుకోవాలి. అలాగే ఒరిజినల్ని రైట్ సైడ్ పెట్టుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్, బ్యాక్ హుక్స్ ఉంటాయి, బ్యాక్ ఓపెన్ ఉంటుంది. ఈ విధంగా పెట్టుకొని లైనింగ్ని, కాటన్ లైనింగ్ని ఒరిజినల్ పైన వచ్చే విధంగా సెట్ చేసుకోవాలి. ఈ విధంగా సెట్ చేసుకొని ఈ నెక్ మొత్తాన్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్స్ని కన్ఫ్యూజ్ అవ్వకుండా సెట్ చేసుకోవాలి. లేకపోతే ఇది పైకి అనేది వస్తుంది, ఒరిజినల్ పైకి వస్తుంది లైనింగ్. ఆ విధంగా రాకుండా ఈ విధంగా సెట్ చేసుకోవాలి క్లాత్ని. మధ్యలో ఒరిజినల్ క్లాత్ అనేది ఉండాలి. టూ లైనింగ్స్ కూడా ఒకటి కింద ఒకటి పైన ఉండాలి.
ఈ విధంగా నెక్ని స్టిచ్ చేసుకొని చుట్టూ ఉన్న క్లాత్ను కూడా కట్ చేసుకోవాలి. నెక్ దగ్గర ఉన్న క్లాత్ని చుట్టూ కూడా నెక్ చుట్టూ కట్స్ అనేవి పెట్టుకోవాలి. క్లాత్ని లోపల వైపుకి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి, రివర్స్ చేయాలి. ఈ లైనింగ్ పైన ఒక స్టిచ్ అనేది వేయాలి. లైనింగ్ పైన స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ లైనింగ్ని లోపల వైపుకి ఫోల్డింగ్ చేసుకోవాలి. లోపల వైపుకి ఈ విధంగా మడుచుకోవాలి. ఈ విధంగా మడుచుకున్న తర్వాత దీనిపైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత చుట్టూ ఉన్న లైనింగ్ని జాయిన్ చేసుకోవాలి. టూ లైనింగ్స్ని కలిపి లైనింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత చుట్టూ ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇదే విధంగా సెకండ్ పార్ట్ని కూడా జాయిన్ చేసుకోవాలి. ఇలా టూ పార్ట్స్కి కూడా లైనింగ్ని జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు వీటికి ఉక్సులు పట్టి కాజా పట్టిని స్టిచ్ చేసుకోవాలి. ఇది బ్యాక్ హుక్స్ కాబట్టి కాజాల పట్టి వెడల్పు కొంచెం ఎక్కువే ఉండేటట్టు చూసుకోవాలి. ఒకవేళ హుక్స్ ఓపెన్ అయినా హుక్స్ మధ్యలో గ్యాప్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు ఓపెన్ అయినా ప్రాబ్లం లేకుండా ఉంటుంది.
ఇలా ఉక్సులు పట్టి కాజా పట్టిని స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్ మెయిన్ డాట్ అనేది వేసుకోవాలి. ఎక్కడైతే మార్కింగ్ పెట్టుకున్నామో అక్కడే ఫోల్డింగ్ పెట్టుకొని డాట్ అనేది వేసుకోవాలి. ఇక్కడ సైజ్ అనేది హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్తో డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసుకునేటప్పుడు కూడా కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సేమ్ బ్యాక్ పార్ట్ని ఎలా అయితే లైనింగ్లో వేసుకొని జాయింట్ చేసుకున్నామో అదే విధంగా జాయింట్ చేసుకోవాలి. ముందుగా ఈ క్లాత్ని అయితే జాయింట్ చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ని జాయింట్ చేసుకునేటప్పుడు వీటికి ఆ విధంగా జాయింట్ చేసుకోకూడదు. ఫ్రంట్ కట్కి సాటిన్ ఒరిజినల్ని ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత దీనిపైన ఈ విధంగా లైనింగ్ ఫస్ట్ కాటన్ లైనింగ్ వేసుకోవాలి, తర్వాత సాటిన్ లైనింగ్, తర్వాత ఒరిజినల్ ఈ విధంగా వేసుకొని సెట్ చేసుకోవాలి ప్రిన్స్ కట్కి. ఇప్పుడు వీటిని స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని ఎలా స్టిచ్ చేసామో అలా చేయకూడదు. ఈ విధంగా లైనింగ్ని పరుచుకోవాలి. ఇప్పుడు వీటిని కన్ఫ్యూజ్ అవ్వకుండా స్టిచ్ చేసుకోవాలి. ఈ రెండింటిని ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ ఫ్రంట్ పార్ట్ని, నెక్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. దీన్ని అయితే మనం బ్యాక్ పార్ట్ని ఏ విధంగా స్టిచ్ చేసుకున్నామో అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ముందు సాటిన్ లైనింగ్ని వేసుకోవాలి, తర్వాత ఒరిజినల్ రైట్ సైడ్ వేసుకోవాలి. సాటిన్ లైనింగ్ని కూడా మెరిసే వైపు వేసుకోవాలి. ఒరిజినల్ని రైట్ సైడ్ వేసుకొని దానిపైన కాటన్ లైనింగ్ని సెట్ చేసుకోవాలి. ఈ విధంగా పరుచుకున్నప్పుడు సెంటర్లో ఒక లైన్ అనేది డ్రా చేసుకొని ఇటుపక్క 4 ఇంచెస్, 4 ఇంచెస్ లెంత్లో మనం నెక్ని కట్ చేసాం కదా, అదేవిధంగా 4 ఇంచెస్ లెంత్లో సమానంగా ఉండే విధంగా పరుచుకోవాలి నెక్ని. ఆ మార్కింగ్కి పక్కనే ఉండేటట్టు పిన్స్ అనేవి పెట్టుకోవాలి. క్లాత్ అనేది మార్కింగ్ ఎక్కడ పెట్టామో అక్కడే క్లాత్ని సెట్ చేసుకోవాలి, లేకపోతే నెక్ అనేది వెడల్పు వచ్చేసి భుజాలు జారే ఛాన్స్ అనేది ఉంటుంది. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత నెక్ చుట్టూ ఒక స్టిచ్ అనేది వేయాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత చుట్టూ ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. నెక్ చుట్టూ కూడా కట్స్ని పెట్టుకోవాలి. కట్స్ పెట్టుకున్న తర్వాత ఓన్లీ కాటన్ లైనింగ్ని ఓపెన్ చేసి ఈ లైనింగ్ పైన స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా నెక్ చుట్టూ స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ పైన లైనింగ్ని లోపల వైపుకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నెక్ పైన ఒక స్టిచ్ అనేది వేయాలి. ఇలా నెక్ చుట్టూ స్టిచ్ వేసిన తర్వాత లైనింగ్స్ని ఒరిజినల్ని జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా నెక్ని స్టిచ్ చేసుకున్న తర్వాత దీనికి ప్రిన్స్ కట్ని స్టిచ్ చేసుకోవాలి. ఇది రైట్ సైడ్ పెట్టుకొని ఈ పీస్ని ఇలా రాంగ్ సైడ్ పెట్టుకొని ఈ విధంగా సెట్ చేసుకొని దీని చుట్టూ కూడా స్టిచ్ అనేది వేయాలి. టూ పీస్ని కూడా అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత దీనిపైన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని దీనిపైన పరిచి షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. ఇలా షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు నెక్ దగ్గర కొంచెం ఎక్కువే క్లాత్ అనేది స్టిచ్చింగ్లో వచ్చే విధంగా చూసుకోండి. ఎందుకంటే షోల్డర్ అనేది జారుతుంది. అలా జారకుండా ఉండాలంటే హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువే 3/4 ఇంచ్ లెంత్లో మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఫ్రంట్ వైపున లూజ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది బోట్ నెక్కి లూజ్ ఇలా తక్కువగా స్టిచ్ చేయటం వల్ల. అందుకే హాఫ్ ఇంచ్ కంటే కూడా ఎక్కువే 3/4 ఇంచ్ లెంత్లో స్టిచ్ అనేది వేయాలి. ఇలా క్రాస్గా వేయాలి. ఇక్కడ ఈ వైపున హాఫ్ ఇంచే ఉండాలి. ఇలా క్రాస్గా నెక్ వైపుకి వెళ్ళేసరికి క్రాస్గా హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ లెంత్లో 3/4 ఇంచ్ లెంత్లో వేసుకోండి. షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది. హ్యాండ్స్ని జాయింట్ చేసుకునే ముందు ఫ్రంట్ పార్ట్ లోతు ఎటువైపు ఉందో చూసుకొని కరెక్ట్గా ఉండే విధంగా జాయింట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ లోతు ఫ్రంట్ వైపుకే వచ్చే విధంగా చూసుకొని జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ని జాయింట్ చేసుకోవాలి టూ సైడ్స్ కూడా. హ్యాండ్స్ని స్టిచ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్లను చేసుకోవాలి.
ఇలా సైడ్ జాయింట్లు చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్కి ఇక్కడ క్రాస్ అనేది తీయాలి. క్రాస్ తీసే ముందు లైనింగ్స్ ఓపెన్ అవ్వకుండా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. టూ హ్యాండ్స్ని కూడా జాయింట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్కి కింద క్రాస్ అనేది తీసుకోవాలి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్కి కూడా ఫ్రంట్ పార్ట్, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్కి కూడా కింద క్రాస్ అనేది తీసుకోవాలి. కింద క్రాస్ తీసుకున్న తర్వాత నడుం పట్టీని స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి రెండింటిని కూడా నడుం పట్టీని స్టిచ్ చేసుకోవాలి. నడుం పట్టీని స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ సైడ్ జాయింట్ని టోటల్గా ఇలా జాయింట్ చేసేసుకోవాలి. ఇంతే స్టిచ్ చేయటం అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని సైజ్ చేసుకోవాలి. మన పర్సనాలిటీకి తగ్గట్టు మన సైజ్ ఎంతో అంత సైజ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ని సైజుకు తగ్గట్టు సైజ్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ సైజ్ వచ్చేసి 34 సైజు, 4 భాగాలు చేస్తే 8.5 వస్తుంది. ఇక్కడ కింద కాజాల పట్టీని మెజర్మెంట్ బ్లౌజ్తో పెట్టుకోవాలి.
ఇక్కడ ఫుల్ హ్యాండ్స్ ఇవి. హ్యాండ్ రౌండ్ వచ్చేసి 8 వచ్చింది. 8లో సగానికి చేస్తే 8ని 4 ఇంచెస్ వస్తుంది. 4 దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ డాట్స్ అన్నిటిని కూడా కలుపుకొని మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మెయిన్ స్టిచ్ అనేది మనం ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడ వేయకూడదు, దాని పక్కన వేసుకోవాలి. రెండు పక్కల సైజ్ చేసుకున్న తర్వాత మెయిన్ సైజ్ అనేది చేసుకోవాలి. సైజ్ బ్లౌజ్ తీసుకొని కాజాల పట్టీ నుంచి మెజర్మెంట్ని చూసుకోవాలి, నడుము ఎంత ఉందో. వచ్చిన ఎగస్ట్రా క్లాత్ని మైనస్ చేసుకోవాలి. 4 భాగాలుగా చేసి డబల్ ఫోల్డింగ్ మీద 2 భాగాలుగా చేయాలి. బ్లౌజ్ని స్టిచ్ చేసిన తర్వాత ఫైనల్ లుక్ అనేది ఇలా వచ్చింది. ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. ఇవి హ్యాండ్స్, లాంగ్ హ్యాండ్స్. ఇవి లాంగ్ లెంత్ ఉంటాయి, చుడీ హ్యాండ్స్ టైపు. బ్లౌజ్ అయితే కుట్టడం కంప్లీట్ అయిపోయింది. దీనికి కొంచెం డిజైన్ పెంచడం కోసం ఇక్కడ బ్యాక్ సైడ్న బవ్ అనేది తయారు చేయబోతున్నాను. ఇక్కడ బవ్ అనేది స్టిచ్ చేయాలి, అప్పుడు లుక్ ఇంకా చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఈ బౌకు సంబంధించిన కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో నేను ఆల్రెడీ ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి.